ఎప్పుడు అనుకోలేదు, నెవర్ థాట్. ఈ thought of, think of మొదలగు వాటిని appropriate prepositions అంటారు. మొండి గుర్తులు చెప్పమంటున్నారు కదా, ఇక్కడ మొదలు పెట్టిన అనే దానిని ఒకటో వాక్యంగా, అయిష్టంగా అనే దానిని రెండో వాక్యంగా రాయండి. కోవాలని నేను ఎప్పుడూ అనుకోలేదు. I never thought of making it my profession. Hi friends, నమస్తే. ఈరోజు రోజుకో వాక్యం నేర్చుకుందాం. ఈ సిరీస్లో రెండవ వాక్యం నేర్చుకుందాం. అదేమంటే, సంగీతం అంటే నాకు ఇష్టం, కానీ దాన్నే వృత్తిగా మార్చుకోవాలని నేను ఎప్పుడూ అనుకోలేదు. అయిష్టంగా మొదలుపెట్టినా ప్రాధాన్యత తెలిసాక నా అభిప్రాయాన్ని మార్చుకున్నాను. This is the sentence. First let us consider this sentence. సంగీతం అంటే నాకు ఇష్టం, ఇంతవరకు చూద్దాం. Observe the vocabulary up to this point. Okay, సంగీతం అంటే music, అంటే మీన్స్, it means, దాని అర్థం ఏమంటే, నాకు మైన్, ఇష్టము లైక్ లేదా interest లేదా love, ఇవన్నీ కూడా సినానిమ్స్. ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా డిక్షనరీ మీనింగ్స్. వీటిని యథాతథంగా వాక్యంలో పెడతాను అంటే కుదరదు. ఫర్ ఎగ్జాంపుల్, సంగీతం అంటే నాకు ఇష్టం, దీనికి ఆంగ్లానువాదం ఇంగ్లీషు అర్థాలన్నింటినీ వరుసగా వ్రాస్తే music మీన్స్ మైన్ లైక్ ఇలా వస్తుంది. ఇది కరెక్ట్ కాదు కదా. వాక్యంలో కాంటెక్స్ట్ని బట్టి ఇవే అర్థాలు రావచ్చు, లేదా వీటికి దగ్గరగా ఉన్న మరో అర్థం రావచ్చు. మరియు syntax బట్టి వాక్య నిర్మాణం చేయాల్సి ఉంటుంది. సరేనా? Now let us observe the parts of the sentence. సంగీతం అంటే నాకు ఇష్టం, ఇంతవరకు మనం పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్ గమనిద్దాం. సంగీతం అంటే నాకు ఇష్టం అంటే నేను సంగీతం ఇష్టపడతాను. ఇలా మనం ఆ వాక్యాన్ని ఆంగ్ల అనువాదానికి అనువుగా మార్చుకోవాలి. నేను సంగీతం ఇష్టపడతాను. ఎవరు ఇష్టపడతారు? నేను. కాబట్టి సబ్జెక్టు నేను. ఏమి ఇష్టపడతాను? music. ఇది ఆబ్జెక్టు. ఇష్టపడటం అనేది verb. Subject I, verb love, object music. Remember, English follows the subject verb object SVO structure. So I love music.
I love music. ఇంతవరకు ఏ డౌట్ లేదు కదా. Now let us consider the next sentence. కానీ దాన్నే వృత్తిగా మార్చుకోవాలని నేను ఎప్పుడూ అనుకోలేదు. Observe the vocabulary up to this point. ఇంతవరకు మనం వొకాబులరీ గమనించినట్లయితే కానీ, బట్ ఇది కంజంక్షన్, దానినే that it self లేదా the same, వృత్తి ప్రొఫెషన్, వృత్తిగా యాజ్ ఏ ప్రొఫెషన్, మార్చుకోవాలని to change, to make, to make something, నేను ఐ ఎప్పుడు అనుకోలేదు, నెవర్ థాట్. ఇది పాస్ట్ టెన్స్ కాబట్టి నెవర్ థాట్, థాట్ వచ్చింది, లేకపోతే థింక్ వచ్చేది అనమాట. నెవర్ థాట్, నేను ఎప్పుడు అనుకోలేదు. ఫ్రెండ్స్, మరోసారి చెప్తున్నా, ఇవన్నీ కూడా డిక్షనరీ మీనింగ్స్. వీటిని యాజ్ it ఈజ్గా వాక్యంలో పెట్టాలని అనుకోవద్దు. Now let us observe the parts of the sentence. కానీ దాన్నే వృత్తిగా మార్చుకోవాలని నేను ఎప్పుడూ అనుకోలేదు. దీనిలో నేను అనేది సబ్జెక్ట్, ఎప్పుడూ అనుకోలేదు ఇది వెర్బ్, నెవర్ థాట్. దానినే వృత్తిగా మార్చుకోవాలని మిగిలినటువంటి ఇదంతా కూడా ప్రిపోజిషనల్ ఫ్రేజ్. దీనిని మనం వాక్యం చివరిలో పెడదాం. ఆలోపు ఒక విషయం గమనించండి మిత్రులారా, కొంతమంది ఫ్రెండ్స్ అడుగుతున్నారు ఆంగ్ల అనువాదం చేయటానికి మొండి గుర్తులు చెప్పండి అని. అలా మీరు ముక్కును పెట్టుకుని వాక్య నిర్మాణం చేస్తే అంతవరకు బాగానే ఉంటుంది, కానీ అది మీకు ఇంగ్లీష్ మాట్లాడటానికి ఉపయోగపడదు. కాబట్టి గ్రామర్ని అర్థం చేసుకుంటూనే కొంచెం కష్టమైన వాక్య నిర్మాణం నేర్చుకుంటే బాగుంటుంది. అయినా మీరు అడిగారు కాబట్టి ఒకటి చెప్తాను, వెర్బ్ లేని వాక్యం ఉండదు. అంతవరకు ఓకే కదా. ముందు వాక్యంలో వెర్బ్ ఏదో తెలుసుకోండి, దాని ఆధారంగా సబ్జెక్టు ఆబ్జెక్టు తెలుసుకోండి. 90% ఆబ్జెక్ట్ లేకపోయినా సబ్జెక్ట్ ఉంటుంది. సో సబ్జెక్ట్ ముందు రాసి నెక్స్ట్ వెర్బ్ రాయండి. ఆ తర్వాత ఆబ్జెక్ట్ ఉంటే రాయండి, లేకుంటే మిగిలిన పదాలన్నింటినీ అర్థవంతమైనటువంటి ఆర్డర్లో వెర్బ్ తర్వాత సెట్ చేయండి. అప్పుడు వాక్యం పూర్తవుతుంది. Okay, let us move on to the next topic. కానీ దాన్నే వృత్తిగా మార్చుకోవాలని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఇక్కడ వాక్యం గమనించండి, ఎప్పుడూ అనుకోలేదు, ఇది ఒక ఇమాజినేషన్. ఇలా ఇమాజిన్డ్, కన్సిడర్డ్ అనేటటువంటి అర్థంలో నెవర్ థాట్ అనకూడదు, నెవర్ thought of అనాలి. ఈ thought of, think of మొదలగు వాటిని appropriate prepositions అంటారు. అంటే ఖచ్చితంగా ఈ రెండు కలిసే వస్తాయి అన్నమాట, thought of, think of అనేది. అలాగని అన్ని సందర్భాల్లో వస్తాయి అనుకోవద్దు. ఈ విధంగా ఒక ఇమాజినేషన్, ఎప్పుడు అనుకోలేదు అనే ఒక ఇమాజినేషన్ కదా, ఈ సందర్భంలోనే ఈ విధమైనటువంటి thought of అనేటటువంటి ప్రిపోజిషన్ వస్తుంది.
thought of అనే ఫ్రేజ్లో ఆఫ్ చాలా ముఖ్యమైనటువంటి ప్రిపోజిషన్. ఇంగ్లీష్లో think of, thought of అనేటప్పుడు దాని తర్వాత వెర్బ్ ప్లస్ ఇంగ్, దీన్ని జెరండ్ ఫామ్ అంటాం. ఖచ్చితంగా వెర్బ్కి ఇంగ్ చేరాలనేది ఫండమెంటల్ రూల్ అన్నమాట. సో నేను దానిని మార్చుకోవాలని అనుకోలేదు అనడానికి never thought to make it అనకూడదు. Never thought of making it, మేక్కి ఇంగ్ చేర్చాలన్నమాట. Never thought of making it అనాలి. I never thought of making it. దేనిగా మార్చుకోవాలనుకోలేదు? నా వృత్తిగా, యాజ్ my profession. పూర్తి వాక్యం, కానీ దాన్నే వృత్తిగా మార్చుకోవాలని నేను ఎప్పుడూ అనుకోలేదు. కానీ బట్ దానినే వృత్తిగా మార్చుకోవాలని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఇక్కడ నేను ఎప్పుడు అనుకోలేదు, దానినే వృత్తిగా మార్చుకోవాలని. ఈ విధంగా మనం రివర్స్ మంత్ర ఉపయోగించి వాక్య నిర్మాణం చేయాలి. పూర్తి వాక్యం, I never thought of making it as my profession. మీకు ఒక సీక్రెట్ చెప్పనా? మేకింగ్ వచ్చినప్పుడు యాజ్ పెట్టవలసిన అవసరం లేదు. సో మొత్తంగా I love music but I never thought of making it my profession. As మీరు పెడతాను అంటే కంగారేం లేదు, పెట్టండి, no problem. Okay friends, now let us look at the last sentence. అయిష్టంగా మొదలుపెట్టిన ప్రాధాన్యత తెలిసాక నా అభిప్రాయాన్ని మార్చుకున్నాను. Observe the vocabulary up to this point. అయిష్టంగా, అన్విల్లింగ్లీ, మొదలు పెట్టిన, ఆల్దో స్టార్టెడ్. మొదలు పెట్టడం అంటే స్టార్టెడ్. మొదలు పెట్టిన, మొదలు పెట్టినప్పటికీ అంటే ఆల్దో స్టార్టెడ్. ప్రాధాన్యత, ఇంపార్టెన్స్, తెలిసాక ఆఫ్టర్ నోయింగ్ లేదా ఆఫ్టర్ రియలైజింగ్, అభిప్రాయము ఒపీనియన్, మార్చుకోవడం చేంజ్డ్. ఓకే, అయిష్టంగా మొదలు పెట్టిన దీని వరకు ముందు చూద్దాం. మొండి గుర్తులు చెప్పమంటున్నారు కదా, ఇక్కడ మొదలు పెట్టిన అనే దానిని ఒకటో వాక్యంగా, అయిష్టంగా అనే దానిని రెండో వాక్యంగా రాయండి. తెలుగు వాక్య నిర్మాణానికి ఇంగ్లీషు వాక్య నిర్మాణానికి ఉన్న తేడా కారణంగా సాధారణంగా ఎక్కువగా ఈ రివర్స్ మంత్ర ఉపయోగించాల్సి ఉంటుంది.
దానిని మీరు అనుభవపూర్వకంగా తెలుసుకుంటూ వెళ్ళాలి. ఓకే, అయిష్టంగా మొదలుపెట్టినా, ఇక్కడ గమనించండి, మొదలు పెట్టడం అంటే స్టార్టెడ్, ఇంతకుముందు చెప్పాను కదా. మొదలు పెట్టినా, నా అంటే అర్థం ఏమిటి? మొదలు పెట్టినప్పటికీ. సో ఆల్దో స్టార్టెడ్, ఎవరు? అంతర్లీనంగా నేను అనేది దీంట్లో ఉన్నది, నేను మొదలు పెట్టినా. సో ఆల్దో I started లేదా దౌ I started, అయిష్టంగా, అన్విల్లింగ్లీ. మొత్తంగా ఆల్దో I started unwillingly. మన ఆలోచన ఇలా సాగాలి, అది కూడా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ఏంటో చూద్దాం. ప్రాధాన్యత తెలిసాక నా అభిప్రాయాన్ని మార్చుకున్నాను. నా అభిప్రాయాన్ని మార్చుకున్నాను అనేదాన్ని మొదటి వాక్యంగా, ప్రాధాన్యత తెలిసాక అనేదాన్ని రెండవ వాక్యంగా రాయండి. అభిప్రాయాన్ని మార్చుకున్నాను, ఇందులో subject I, verb changed, object my opinion. అభిప్రాయాన్ని మార్చుకున్నాను, మార్చుకోవడం అనేది యాక్షన్, అది వెర్బు. ఎవరు మార్చుకున్నారు? నేను, అది సబ్జెక్టు. ఏం మార్చుకున్నాను? ఒపీనియన్, అభిప్రాయం, నా అభిప్రాయం, అది object. So subject plus verb plus object ప్రకారం I changed my opinion. ఇంతవరకు ఓకే కదా. ఇప్పుడు ప్రాధాన్యత తెలిసాక, ఇక్కడ కూడా మరలా రివర్స్ మంత్రం ఉపయోగించి తెలిసాక ప్రాధాన్యత అని రాయాలి. తెలిసాక అనేది మొదటి పదంగా, ప్రాధాన్యత అనేది రెండో పదంగా రాయాలి. తెలియడం నోయింగ్, రియలైజింగ్. తెలిసాక అంటే తెలిసిన తరువాత, ఆఫ్టర్ నోయింగ్. ఏంటది? ఏం తెలిసాక? దాని ప్రాధాన్యత, ఇంపార్టెన్స్. దేని ప్రాధాన్యత? music ప్రాధాన్యత. music అంటే ఇట్స్, దాని యొక్క ప్రాధాన్యత, it's importance. Okay, మొత్తం వాక్యం after realizing its importance, after knowing its importance. ఇప్పుడు సంపూర్ణ వాక్యం చెప్పండి. Though I started unwillingly, I changed my opinion after realizing its importance. Okay, సంగీతం అంటే నాకు ఇష్టం, I love music. కానీ బట్ దానినే వృత్తిగా మార్చుకోవాలని నేను ఎప్పుడూ అనుకోలేదు. I never thought of making it my profession.
అయిష్టంగా మొదలుపెట్టినా ప్రాధాన్యత తెలిసాక నా అభిప్రాయాన్ని మార్చుకున్నాను. Though I started unwillingly, I changed my opinion after realizing its importance. Friends, that's all for today's lesson. We will meet again in the next video. Until then, keep practicing. Okay, bye.